క్లీన్ చేసుకో, అదే ఇదంతా క్లీన్ చేయి. ఎత్తు అవంతా చూడు, శుభ్రంగా పెట్టేసిన. ఎంత ఎనిమిది తొమ్మిది ఇచ్చిందా? పది పది వరకు ఇచ్చిందా?
పది పది ఇస్తుందా?
పది పది నేను చూసినా కదా.
ఏమంటే మాకు మిషన్కి కింద కాలిపోయింది, పాలపెండి మిషన్ కింద కాలిపోయింది.
ఇప్పుడు ఎవరు లేరులే మిషన్ నీ దగ్గరే ఉండేది, కానీ ఎవరి దగ్గర లేదు మిషన్.
హై
ఎట్లయినా నడుస్తుందిలే. ఏయ్ ఉండు, ఎలా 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 ఎలా. హలో ఫ్రెండ్స్, ఇదైతే నేను ముందు ఈతకు నేనే వేసుకొచ్చినాను. అప్పుడు రెండో ఈత, ఇప్పుడు ఈసారి ఇది మూడో ఈతకు ఒక వారం పది దినాలు అంతే కదా. వారం పది దినాలు
వారం వారం పద్నాలుగు.
మీ నువ్వు ఇల్లే వేయించినారు కాబట్టి మీడియంస్ మంచి ఆల్రెడీ ఆడ ఎత్తు అన్నారు. ఎవరికన్నా పాలు పిండాలు కావాలంటే చూసుకోవచ్చు. ఎనిమిది పైన పది వరకు వస్తాయి మేపుకునే దాన్ని బట్టి. ఏం చూసే పని లేదు. బయటికి తోలుతా, పండ్లు ఇంకా భారీగా వస్తుంది. ఎనిమిది నుంచి పది వరకు ఒక టెన్ డేస్ లోపల ఒక రెండు రోజులు అటు ఇటు ఉంటుంది. ఇప్పుడు ఊరికే ఆ పండ్లు చూసి బయటికి తోలుతా. ఇది ఆల్రెడీ వీళ్ళ దగ్గర పాలు పిండింది, నేనే వేసుకొచ్చినాను. ముందు ఎత్తుకో వాళ్ళు ఒక ఈత పిండుకొని ఎవరన్నా కానీ నీకల్లా చూసేది చూడ.
హై భయపడతా.
దా ఏంటికా ఆడికి మేపబట్టి ఆడి అంటే పిండి ఆవులు అంతే ఉండేది, పాలు పిండి ఆవులు ఇంత ఇట్లే ఉండేది. చిన్నగా బయట కట్టేవులే అంత బిరినా ఏమో ఆవు పద్దన వాన పడే కదా.
వాన పడతామండి.
ఇంకో వారం ఉంటుంది, వారం పది దినాలు.
వారం పది పద్నాలుగు ఉంటాయి.
నీ దగ్గర డేట్ ఉంది కదా, అంటే పదిలో పడిపోయిందా?
తొమ్మిది అదే నా పద్నాలుగు నేను పది పూర్తి
పదిలో పడిపోతేనే, పదిలో పడి నాలుగైదు రోజులు వారము ఇట్లే ఉండు, అట్లే ఉండు.
ఐదో తేదీకి తొమ్మిది పూర్తి అయ్యారు.
ఏయ్ కొత్త కదా పళ్ళు. ఏయ్ బాగున్నాయి పళ్ళు. ఏం ఆడిస్తుంది ఇడియా, ఏం ఆడిస్తుంది.
కొత్త కదా.
అట్లా ఎండ కొడుతుంది పక్కన, అట్లా పోయి ఇచ్చేపో. బేరాలు అయితే అవుతా ఉన్నాయి. ఎవరైనా పాలు పిండే రైతులకు పది లీటర్లు.
వాన ఒకటి షోతలకాయి కలరు అంటే హుషారు జాస్తియా. పరిగెత్తే చూడు అయ్యా. లోపల కట్టేస్తావా? కట్టే. తొమ్మిది పది తొమ్మిది పది తినేది తాగేది ఏం చూసే పని.
మా దగ్గర పది పిండింది, వాళ్ళు ఎట్లా మేపుతారో తెలియదు కదా.
చేత్తో కూడా పెట్టుకోవచ్చు కదా.
కరెంట్ లేదని చేస్తాం
అయ్ చూడి అది అదంతా కదే పడిపోయింది గేటు.
లేదు లేదు.
నీళ్ళే అట్లేం లేదు కదా పాలు పిండేటప్పుడు మిషన్ పెట్టినా.
అట్లేం లేదు. అట్లే కంటే మేము మిషన్ తరపు ఉంటాము.
మిషన్ పెడితే కదలకూడదు బా. చూడండి మిషన్తో కూడా వేస్తారు, చేతులతో కూడా పిండుతారు. మూడో ఈత కావాలన్న వాళ్ళు రావచ్చు, చెప్తాను. Super hand milking pure line ఆవు కలరు. చాలామంది వచ్చి అడిగిపోయినారు. పది వచ్చినా కూడా ఏయ్ ఉండు, ఏం నీకు ఎవరు పెట్టకూడదంట, నువ్వు పెట్టు.
నువ్వు కాబట్టి పట్టినా అదే నేను
రెండు రోజులు అలవాటు కావాలా మాకు ఎవరైనా కానీ.
ఇప్పుడన్నా ఇప్పుడు ఏం మాట్లాడదు.
లూజ్ లూజ్ చూద్దామని. ఏయ్ ఉండు, ఇంకా వస్తుందా? అన్నీ పద్దినాలు ఉందిలే.
ఇంకా టైం ఉంది, పది పది రోజులు,
అయితే పద్దెనిమిది పదో నెల పడుతుందేమో, ఇంకా ఐదు రోజులకు.
ఇంకా ఐదు రోజులకి.
సరేలే అయితే. ఓకే ఫ్రెండ్స్, ఆల్రెడీ వీళ్ళు ఈత పిండుకున్నారు. మీరు మీకు కావాలంటే కరెక్ట్గా రేట్ అయితే తొంభై తొంభై వేలు బేరము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే దగ్గర రావచ్చు, తీసుకోవచ్చు. ఇది బి కొత్తకోటలో సాయిబాబా గుడి వెనకాల ఉంది చందు డైరీ ఫామ్. మీరు అడ్రస్ ఎతికే పని లేదు. బి కొత్తకోటలో చందు డైరీ ఫామ్ దిగ బస్ స్టాండ్లో ఉంటుంది. మీకేం అడ్రస్తో పని లేదు. ఈడికొచ్చి డెబ్బైకి ఇస్తావా, అరవైకి ఇస్తావా, యాభైకి ఇస్తావా అనే వాళ్ళు రావద్దండి. అక్కడే వెళ్ళి ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. ఎనభైకి పైన ఉంటే రండి. మీకు తెలుసో తెలీదో అయినా చెప్తాను. ఈడికొచ్చి నా ఎనభైకి అరవైకి యాభైకి అన్న అనేవాళ్ళు అయితే రావద్దండి. Don't come. ఉన్నీలే ఎట్లనంటే రండి. ఈసారి ముందు ఎత్తు కూడా ఎనిమిది తొమ్మిది పద్నాలుగు పిండింది. ఈసారి కూడా పది వరకు రావచ్చు. నేను ఆల్రెడీ నేను ఎత్తుకొని వచ్చినా కాబట్టి చెప్తున్నాను. ఇది సంవత్సరం నుంచి వీళ్ళ దగ్గర ఉంది. ఓకే, అట్లా లేదు నేను చెప్పను. మళ్ళీ మీరు వచ్చి అన్నీ చూసుకొని తీసుకోండి. ఈ రోజుకి పదిలో పడుతుంది. ఇంకా టెన్ డేస్ టైం ఉంది. ట్వంటీ లీటర్స్ వస్తుంది. డైరీలో మిషన్తో పిండుతుంది, మీరు చేతులతో కలిపి పిండుకోవచ్చు, మిషన్తో కూడా పిండుకోవచ్చు. ఓకేనండి, thank you.
ఎనభై అయితేనే ఇస్తారు. ఊరికి ఈడికి వచ్చి డెబ్బైకి ఇస్తావా, డెబ్బై ఐదుకి ఇస్తావా, ఆ ఏడకంటే అది అడిగితే మీరు వచ్చి ఖాళీగా వెళ్ళిపోవాలా. ఓకే, నేను చెప్పకూడదు అనుకుంటాను, చెప్తాను. మీరంతా చేసేదే పని. ఓకే అండి, thank you. Daily twenty litre hand milking. Okay, ఊరికే వేస్ట్ పనులు చేద్దండి. Okay, thank you. B కొత్తకోటలో చందు dairy farm.